ఇద్దరు చూస్తున్నారా నాన్న? మీ ఇద్దరిట్లో ఎవరు చేస్తారో చూస్తారు దొంగలు. చూడండి, ఈ నెంబర్ ఎక్కడ పెడుతున్నానో చెప్పండి నాకు. ఎంత నెంబర్ ఇది?
42.
42. దీనికి ఎక్కని చెప్పండి.
7 42.
వెరీ గుడ్ నాన్న, 7 ఆరుల 42. ఓకే, ఇక్కడ అన్ని నెంబర్లు ఉన్నాయి, మీరు చెప్పడానికి ఈజీ ఉంది. Okay fine. కానీ ఇక్కడ ఈ ఫ్రేమ్ మీద నెంబర్లు ఉండవు నాన్న. మీరు అడ్డు వరుసలు నిలువు వరుసలు చూసుకొని అది ఏ ఎక్కం కిందికి వస్తుందో ఈ పాయింట్ విలువ మీరు చెప్పాలి. చెప్పండి.
5 36.
5 ఆరుల
36.
ఎంతమ్మా? 5 ఆరుల
5 ఆరుల సార్ 30.
30. మీకు ఇంకా తప్పు చెప్తున్నారు, మీకు తెలియలేదు. తెలియనప్పుడు ఏం చేయాలి మనము? ఈడి వరకు ఈ వరుస మొత్తం కూడుకోవాలి. చూడండి వస్తుందా రాదా? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30.
30.
ఎంత మరి? 5 ఆరుల 30 కదా నాన్న.
30.
ఇక్కడ కౌంట్ చేసుకున్నా వస్తుంది. దాని ద్వారా మీరు నేర్చుకోవాలి. 30 పెట్టండి, మళ్ళీ దానికి 30 ట్యాగ్ చేయండి. ఏం తెలుసుకున్నారు మళ్ళీ ఇప్పుడు? 5 ఆరులు ఎంత?
30.
36 అంటారా? మళ్ళీ రాదు. 30 ఎట్లా వస్తుందో కూడా నేను చూపించిన. మళ్ళీ మీరు 36 42 ఇవన్నీ అనొద్దు. అర్థమైందా?